గ్రూప్ ఫోటో లాగా ఉంటుంది. దయచేసి గౌరవ సభ్యులు, ఎంపీటీ సభ్యులు అందరూ, మల్లికార్జున గారు, గంగాధర్ గారు, గౌరవ సభ్యులు, అదే
లోనే అన్ని కూడా శాంక్షన్ తీసుకోవాల్సింది కూడా మనకు గవర్నమెంట్ నుంచి ఆదేశాలు అనేది జారీ చేయడం జరిగింది. దీంట్లో మనం వచ్చేసి పశువులకు 3 రకాల షెడ్లు అనేది, కోళ్ల పెంపకానికి మరొక రకమైన షెడ్, అంటే కోళ్లకు 2 రకాల షెడ్లు అనేది ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ ప్రత్యేకంగా.
మార్చినాము. ఆ పెయింటర్స్ కానీ ఆల్రెడీ చెప్పాము. అంటే ఒకే పెయింటర్ అంతా డివిజన్ అంతా తిరుగుతున్నాం.
పెయింటర్ కాదు సార్, మీరు ఇప్పటి వరకు కూడా దానిపైన చర్య తీసుకోలేదు. ఆల్రెడీ ఆ బొమ్మ ఉంది, బొమ్మను తొలగించే దానికన్నా ఏదైనా తీసుకోవాలి కదా మీరు.
బొమ్మ మీద పెయింట్ కొట్టమని చెప్పేసాం. బొమ్మ మీద పెయింట్ కొట్టమని చెప్పేసాం. వైఎస్ఆర్.
కాదు సార్, బొమ్మ మీద పెయింట్ కొడతారు, వర్షం పడితే పెయింట్ పోతుంది కదా, మడి వేసారు ఇంకోసారి.
కొత్తగా ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, మహిళలను యువకులను ఆదుకునే ప్రభుత్వం. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసి అనేక కార్యక్రమాలు వాళ్ళ ద్వారా నిర్వహించి వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా చేయగలిగినాడు. రాష్ట్రం చాలా సమస్యల మధ్య ఏర్పాటైన ఆయనకున్న పరిపాలనా అనుభవంతో వాటన్నిటినీ ఒక్కటొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ రావడంతో పాటు ఉజ్వలమైన భవిష్యత్తుకు బలమైన పునాది వేయగలిగినారు. మళ్ళా ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం మనందరికీ తెలుసు. వీళ్ళ కాంబినేషన్లో మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకనే చరిత్ర చూడని విజయం, ఎప్పుడూ ఎవరూ ఊహించనంత విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. 164 స్థానాలు ఇవ్వడం అనేది నవ్వుతో నా భవిష్యత్ ఎప్పుడూ ఎవరికీ జరిగి ఉండదు. 93% స్ట్రైక్ రేట్, జనసేన అయితే 100% స్ట్రైక్ రేట్. అంటే 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లోనూ విజయం సాధించారు. ఇది ఎక్కడా కూడా సాధ్యపడి ఉండదు. ఈ రాష్ట్రంలోనే మనం కల్లారా చూస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి తరుణంలో ఈ అద్భుతమైన అద్వితీయమైన విజయానికి ఎక్కడా పొంగిపోకుండా చాలా బాధ్యతగా పనిచేయాలని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించారు. ఒకవైపు 12 లక్షల కోట్ల రూపాయల అప్పులున్న రాష్ట్రం, దాదాపు 37,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలున్న రాష్ట్రం, ఏ పని చేయాలన్నా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం దగ్గర అందుబాటులో లేని పరిస్థితి. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో సాధ్యమైనంత ఎక్కువగా కేంద్ర సహకారం తీసుకొని కార్యక్రమాలను అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎందుకంటే రాష్ట్ర ఆదాయం కరెక్ట్గా ఉద్యోగులకు జీతభత్యాలు ఇస్తూ ఒక 3,500 నుంచి 4,000 కోట్ల రూపాయలు మిగులుతుంది. మిగలడం అంటే మళ్ళా ఆఫీస్ మెయింటెనెన్స్, పెట్రోలు, డీజిల్ ఖర్చులు, లేకపోతే ఇతరత్ర ముందుకు నడిపించే బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు మోస్తా ఉన్నారు. ఆయనకు మనమందరం కూడా సహాయకారిగా ఉండాలి. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందనేది మీకు అందరికీ తెలుసు. మనమందరం కూడా ప్రత్యక్షంగా అనుభవించాం. ఎక్కడా కూడా ప్రజల భాగస్వామ్యం లేదు. దళారులు, మధ్యవర్తులు ఎవరికి వాళ్ళు ప్రభుత్వ పథకాల్లో చొరబడి ఇష్టారీతిగా వ్యవహరించిన విధానం మనం చూసాం. ఇందాక 9 ఎకరాల్లో పండ్ల తోటలు పెంచినాము, దీనికంతా మేము కార్యక్రమం తీసుకొని అమలు చేసామని. మీరందరూ కూడా ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారు. మీ గ్రామంలో ఎవరికి పండ్ల తోటల సహాయం వచ్చింది లేదా ఎవరికి రావాలి, ఎవరు అర్హులు అని మిమ్మల్ని అడిగే ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారో వాళ్ళ బామర్దులకి, అన్నదమ్ములకి ఇచ్చుకొని ఇదే కార్యక్రమం అని అమలు చేసిన సందర్భం మీ మండలంలోనే జరిగినట్టు నాకున్న సమాచారం.
నేను ఒకటే చెప్తున్నా, ఎంపీడీఓ గారు కానీ లేకపోతే ఏపీఓ కానీ వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ కూలీల కోసం, రైతుల కోసం, ప్రజల కోసం ఇచ్చిన డబ్బులు అవి. మధ్యలో ఎవరు తినేయడానికి లేదు. కానీ ఇష్టానుసారంగా ఉపాధి హామీ డబ్బులన్నీ కూడా దుర్వినియోగమైనాయి. వాటిని ముక్కు పిండి వసూలు చేయాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. రికవరీ పెట్టాలి. ఎక్కడ ఏ గ్రామంలో అవకతవకలు జరిగినాయో అవన్నీ కూడా సోషల్ ఆడిట్లో బయటికి రావాలి. వస్తేనే సోషల్ ఆడిట్ కూడా ఒక సార్థకత ఉంటుంది. అట్లా లేకుండా అన్ని తూతూ మంత్రంగా చేసి తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవచ్చులే, ఈ ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, గత ప్రభుత్వంలో జరిగిన లోపాలు లోటుపాట్లు అంటే అట్లా సాధ్యం కాదు. అవన్నీ బయటికి తీయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ప్రజలు ఆ నమ్మకంతో కూడా మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎక్కడైతే తప్పులు జరిగాయో, ఎవరైతే తప్పుడు పనులు చేశారో అవన్నీ బయటికి తీసి తప్పుడు పనులు చేసిన వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా శిక్షకు అర్హులుగా నిర్ధారించే వ్యవహారాన్ని మండల అధికారులు తీసుకోవాలా. క్షేత్రస్థాయిలో మీరు కూడా ఎక్కడికక్కడ ప్రజలందరూ చైతన్యవంతులై ఫలానా పని పేరు లేదు, వేరుశనగ ఇతర పంటలు పెట్టడానికి అవకాశం లేకుండా పోయింది. ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక ఒకటి రూపకల్పన చేసి స్వల్పకాలిక వంగడాలను మనం సెలెక్ట్ చేసుకొని ఆ పంటలను వేసేదానికి ప్రభుత్వం నుంచి కూడా తగిన రాయితీలు వచ్చే విధంగా చూస్తాం. అదే కాకుండా ఇంకా ఈ వారం రోజులు అవకాశం ఉంది వేరుశనగ విత్తుకోవడానికి కూడా. విత్తితే పంట వస్తుంది, ఇబ్బంది లేదు. దాన్ని కూడా గమనంలోకి తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికే వేరుశనగ విత్తనాలన్నీ కూడా పంపిణీ పూర్తయింది, రైతుల వద్ద ఉన్నాయి. అవి సద్వినియోగం కావాలా. ప్రభుత్వం దానిపైన చాలా ఎక్కువ మొత్తం సబ్సిడీ రూపంలో అందజేసింది కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయాన్ని